వికలాంగుల పింఛను మీద కుటుంబాలు ఆధారపడి ఉంటే ఈరోజు ఈ కూట ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారంగా అరుగులు వికలాంగుల పింఛను కూడా జరిగింది ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో లక్షాది మంది వికలాంగులు పెంచు తొలగించే పింఛను వెంటనే ఈ కూట ప్రభుత్వం వెనక్కి తీసుకొని అవి రద్దు చేసి రేపు వచ్చే నెల ఒకటో తారీఖుల్లో వికలాంగులు పింఛన్ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం బాపట్ల జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది పింఛను వాటి చట్టడం ద్వారా వికలాంగులకు కథలో వచ్చే వికలాంగులకు నోటీస్ ఇచ్చి ఈరోజు మీ వచ్చే నుంచి పింఛన్ రాదని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది అడుగని వికలాంగులు కాలు చెయ్య శివుడు ఉన్న విక్రహణం పింఛను తొలగిస్తానికి ఈ కూటమి ప్రభుత్వం ఎలా మనసు వస్తుందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వము విక్రాంగం పెంచిన విషయంలో వెనక తీసుకోకపోతే తప్పకుండా రాష్ట్రంలో ఉన్న విక్రంగా కూడా ఈ రూపంగా నిరసనలుపుతామని చెప్పి తెలియజేస్తున్నారు బాపర్ల జిల్లా గవన జిల్లా కలెక్టర్ గారు మా విక్రహ సమస్యని విక్రాంగం పెంచిన తొలగించిన విషయం మీద తప్పకుండా తీసుకొని కూడా ఇలా మళ్ళీ కొనసాగిస్తా అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం జిల్లా కలెక్టర్ గారు తప్పకుండా ఈ చేస్తూ మున్సిపాలిటీ తప్పకుండా జిల్లా కలెక్టర్ గారు ఎక్కడి నుంచి